ఈ బీసీ రిజర్వేషన్లు బీసీలకు దక్కాలంటే ఇటువంటి కోర్టులు, ఇటువంటి పై కోర్టులు ఎన్నో తొక్కితే తప్ప కూడా బీసీలకు అవకాశాలు దొరికే పరిస్థితి లేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ తొమ్మిది అది పుట్టుకతోనే, జీవో నెంబర్ తొమ్మిది పుట్టుకతోనే అవిటిదానిగా పుట్టింది, అంత బలహీనంగా ఉంది. అది న్యాయస్థానాల్లో నిలబడే జీవో కాదనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. పిటిషనర్లు ఎవరైతే ఉన్నారో పిటిషనర్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం మా బీసీలను మభ్యపెడుతున్నట్టుగా వాళ్ళను కూడా ఓ పిలిచి మాట్లాడితే అయిపోయేదానికి మీకు బీసీలకు రిజర్వేషన్ ఇస్తున్నామని ఓ వైపు చెప్తూనే ఇంకోవైపు ఆ వర్గం చేత కేసులు వేయించి ఇవాళ బీసీల కంచంలో మన్ను పోస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మేము రిక్వెస్ట్ చేసినాం, మొన్న కూడా సుప్రీంకోర్టులో కేసు వేస్తే నేను మా జానయ్య యాదవ్ గారు మేమందరం కూడా సుప్రీంకోర్టు వరకు పోయినాం. కనీసం దీన్ని కాపాడుకుందామనేటువంటి ప్రయత్నం చేసినాం. కానీ ఇవాళ కనీసం ఒక గవర్నమెంట్ అడ్వకేట్ జనరల్ గారికో అడిషనల్ అడ్వకేట్ జనరల్ గారికో మా సూచనో సలహానో మా ఆవేదనో చెప్పుకుందామంటే ఈ రాష్ట్ర హైకోర్టులో ఒక్క అడిషనల్ అడ్వకేట్ జనరల్ కూడా మా బీసీల నుంచి లేడు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం దయాదాక్షిణ్యాల మీద బీసీల బతుకులు ఆధారపడి ఉండు. ఈ పరిస్థితులు చూస్తూ ఉంటే చాలా బాధాకరంగా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి జీవోలు బలహీన వర్గాల కోసం బలహీనమైన జీవోలనే తీసుకొస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. కానీ నేను ఈ వేదిక నుంచి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఎవరైతే పిటిషనర్లు ఉన్నారో, రెడ్డి జాగృతి కార్యకర్తలు ఉన్నారో వాళ్లకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఈ ఓసీలల్లో ఉండేటువంటి ఏ బ్రాహ్మణుడికి కడుపు నొప్పి లేదు, ఏ వైశ్యుడికి కడుపు నొప్పి లేదు, ఏ అగ్రకులానికి కడుపు నొప్పి లేదు, ఒక్క రెడ్లకు మాత్రమే బీసీలకు రిజర్వేషన్ ఇవ్వొద్దు అనేటువంటి కడుపు నొప్పిని వస్తూ ఉందంటే మేము కూడా చూస్తున్నాము. మాలో కూడా మా బీసీలలో కూడా ఓపిక నశిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. మీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను మేము అడ్డుకోలేదు. మీ సొమ్ము మీరు తినండి అని చెప్తా ఉన్నాము, మీ వాటా మీరు తినండి అని చెప్తా ఉన్నాము. కానీ మీది మీరు తినుకుంటూ మీ ఈడబ్ల్యూఎస్ కోటా ఏడెనిమిది శాతం లేనటువంటి అగ్రవర్ణాలు E W S quota ten percent implement చేసుకుంటారు. మా బీసీలకు నలభై రెండు శాతం, అరవై శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలంటే వచ్చి మళ్ళీ కేసేస్తారు ఆయన. మేము సహనంతో ఇన్ని రోజులు ఉన్నాం. సరే, గౌరవ న్యాయస్థానం మా బీసీల పక్షాన నిలబడాలని కోరుకుంటా ఉన్నాం, నిలబడాలని కోరుకుంటా ఉన్నాం. ఆ G O Indira Sawhney versus Union of India కేసుకు ముందు కానీ, to Krishnamurthy versus Maharashtra case triple test ముంగట కానీ నిలబడే జీవోనైతే కాదు. ఇక నెక్స్ట్ రేపో మాపో రేవంత్ రెడ్డి గారు ఓ మాట చెప్తుండొచ్చు, మా చెమటంతా దారపోసినాం, మా రక్తమంతా దారపోసినాం, అయినా సాధించలేకపోయినాం కాబట్టి పార్టీ పరంగా నలభై రెండు శాతం టికెట్లు ఇస్తారని రేపు పొద్దు రేపో ఎల్లుండో ప్రెస్ మీట్ పెట్టి చెప్తాడు. ఇక ఇంకేమైనా తేడా రాగానే అంటే నీవు కనీసం మా బీసీల వాదన వినిపించుకోవడానికి కూడా ఒక అడిషనల్ అడ్వకేట్ జనరల్ను పెట్టలేడా? వాదించేటాయన ప్రభుత్వం తరఫున వాదించేటాయన రెడ్డే, పిటిషనర్ తరఫున వాదించేటాయన రెడ్డే, పిటిషనర్ రెడ్డే. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మా ప్రజల రక్తం దాగుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రజాగ్రహానికి గురిగాక తప్పదు. ముఖ్యమంత్రి గారు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ వెనకాల ఉన్నారు. ఈ పిటిషనర్ల వెనకాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. దీని వెనకాల జానారెడ్డి గారి పాత్ర ఉంది. కానీ మీకు చెప్తా ఉన్నాం, తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి మేము చెప్తా ఉన్నాం, తెలంగాణ ఉద్యమంలో ఉద్యమ సమయంలో ఏ పరిస్థితులు అయితే వచ్చినాయో ఈ తెలంగాణలో ఇవాళ మేల్కొన్నారు బీసీలు, ఆ పరిస్థితులే వస్తాయి. ఊర్లో తిరగనియనటువంటి పరిస్థితులు వస్తాయి, జాగ్రత్త అని చెప్తా ఉన్నాం. మేము మీ సొమ్ము అడగలే, మేము అడిగింది మీ సొమ్ము కాదు, మా పావుషేరు మేము అడిగితే మీ కడుపున వస్తూ ఉందా? మీరు మాకు ఈ రాని దాన్నేమో కోట్ల చుట్టూ దింపుతాడు రేవంత్ రెడ్డి గారు. ముగ్గురు పిల్లల నిబంధన ఎత్తేసే హక్కు ఆయన దగ్గరే ఉంది, ఆయన ఎత్తేయచ్చు ముగ్గురు పిల్లల నిబంధన, అది ఎత్తేయడు. అవకాశం ఉన్న చోట ఇయ్యడు, రాని కాడ ఇటువంటి పంచాయతీలు పెట్టించి ఓవైపు జీవో ఇస్తాడు, ఇంకోవైపు రెడ్డి జాగృతి వాళ్ళని కోట్లల్లో కేసులు వేయిస్తాడు, దోలిస్తూ ఉంటాడు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, మీ కపట నాటకం అర్థమైంది.
ఈ రెడ్డి జాగృతి నేతలను రిక్వెస్ట్ చేసే కాలం కూడా అయిపోయింది. ఇక మాది రిక్వెస్ట్ చేసే కాడికి చేసినాం, ఇక చేయడానికి మేము సిద్ధంగా లేము. ఇది ప్రజా ఉద్యమంగా మారి తెలంగాణ రాష్ట్రం ఈ బీసీలకు అన్యాయం చేస్తే అగ్గిగుండంగా మారేటువంటి అవకాశం లేకపోలేదని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. నీకు చిత్తశుద్ధి లేక నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలను కంట్రోల్ చేస్తున్నా అని చెప్తాడు రేవంత్ రెడ్డి గారు. ఇద్దరు రెడ్లను కంట్రోల్ చేయడు ఆ పిటిషన్ వేసిన వాళ్ళని. దీని వెనకాల నువ్వు లేకపోతే ఎవడున్నాడు ఇంకా? కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి. బీసీల జరిగేటువంటి అన్యాయానికి గౌరవ న్యాయస్థానం కనుక నిబంధనలకు అనుగుణంగా తీర్పు ఇచ్చి ఒకవేళ బీసీలకు ఈ జీవ ఇచ్చేటువంటి రిజర్వేషన్ ఈ జీవో కాగితం చెల్లదని చెప్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయాలి. మా ఓట్లతో గెలిచి మా ఓట్లతో గెలిచి మాకు అవకాశాలు లేకుండా చేసేటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏమొద్దు, రాజీనామా చేయండి. ఇక న్యాయస్థానం పార్ట్ ఓడిసిన తర్వాత ప్రజాక్షేత్రమే ఉంటుంది, జనమంతా రోడ్ల మీదకి వస్తారు, ఖచ్చితంగా ఆ రోజు వస్తుందని తెలియజేస్తా ఉన్నాం.